కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని పర్యాటక ప్రాంతాల అభివృద్ధి ధ్యేయమని చెప్పారు ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు. లింగంపేట మండల కేంద్రంలోని జక్సాన నాగన్నమెట్ల బావిని ఇన్ఫోసిస్ సంస్థ, వాటర్ సంస్థ ఆధ్వర్యంలో పునరుద్ధరించారు. నాగన్న బావితో పాటు తాండూరులోని త్రిలింగేశ్వర ఆలయం, బిక్కనూరులోని త్రయంబకేశ్వర ఆలయం ప్రగతికి పాటుపడతానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ లింగంపేట మండల కేంద్రాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తానని చెప్పారు. ప్రాచీన కట్టడాల పునరుద్ధరణ కారణంగా భావితరాలకు చరిత్ర తెలిసే అవకాశం ఉంటుందని వారు చెప్పారు.
జ్యోతి ప్రజ్వలనం కృత్వా గుహ్యాదాధ్యమన్వహం శ్రియః పంచదశర్చం చ శ్రీకామః సతతం జపేత్ ఆనందః కర్దమశ్చైవ శుక్లే.
దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైన నాగన్న మెట్ల బావికి పూర్వ వైభవం సంతరించుకుంది. అధికారులు, స్వచ్ఛంద సంస్థలు 2.5 ఏళ్ల శ్రమతో పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకుంది. పనులు పూర్తవుతుండటంతో పర్యాటకులు సందర్శనార్థం అనుమతిస్తున్నారు. కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రధాన రహదారికి సమీపంలో మెట్ల బావి ఉంది. దీనిని నాగన్న గారి బావిగా పిలుస్తారు. ఈ మెట్ల బావి కళా నైపుణ్యం ప్రజలను అబ్బురపరుస్తుంది. బావి అడుగు నుంచి పైభాగం వరకు అందమైన శిలలతో నిర్మించారు. పైనుంచి అడుగు భాగం వరకు బావికి నలువైపులా మెట్లు ఉన్నాయి. ప్రధాన మార్గాన్ని పడమర దిశలో ఏర్పాటు చేశారు. ఉపరితలం నుంచి 20 అడుగులకు ఒక అంతస్తు చొప్పున 5 అంతస్తుల్లో దాదాపు 100 అడుగుల లోతు ఈ బావిని నిర్మించారు. బావిలోని శిలలపై శంకుచక్రాలు, పుష్పాలు ఇలా రకరకాల శిల్పాలు చెక్కించారు. బావికి నలువైపులా సుందర దృశ్యాలు ఉన్నాయి. బావిపై భాగంలో చిన్న చిన్న కంకరరాళ్లు సున్నంతో పైకప్పు వేశారు. తూర్పు భాగంలో బావి నుంచి నీటిని పైకి చేరడానికి మెట్లు లాంటి నిర్మాణం ఉంది. ఇక్కడ నుంచి నీటిని కాలువ ద్వారా తరలించి పంటలకు చేరేలా ఏర్పాటు చేశారు. దీనిని 18వ శతాబ్దంలో నిర్మించినట్లు కొందరు చెబుతున్నారు. సంస్థానాధీశుల పాలనలో ఈ కట్టడం నిర్మితమైందని తెలుస్తుంది. అయితే ఏ సంస్థానాధీశులు నిర్మించారన్న దానిపై సరైన ఆధారాలు లభించడం లేదు. జక్సాని నాగన్న అనే వ్యక్తి ఈ దిగుడు బావిని నిర్మించారని, అందుకే దీనిని నాగన్న గారి బావి అంటారని గ్రామస్తులు చెబుతున్నారు.